పాకిస్తాన్కి బలోచిస్తాన్ ఇప్పుడు మొండి మొగుడు కంటే ఎక్కువగా తయారైంది. భారతదేశం యొక్క సపోర్టా లేకపోతే భారతదేశం ఉందని బలమైనటువంటి నమ్మకమో తెలియదు, కానీ బలోచిస్తాన్ అయితే ఇప్పుడు ఒక రకంగా అయితే మాత్రం పాకిస్తాన్ని అణచివేసేసింది. ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ అనేది మొదలైందో ఇక పాకిస్తాన్కి చెందినటువంటి ఆ కొద్దో గొప్ప సైన్యం అంతా కూడా ఇక్కడ ఈ 3000-4000 కిలోమీటర్ ఇది ఉంది కదా సరిహద్దు, భారత్ పాకిస్తాన్ సరిహద్దు, ఇక్కడ మోహరించేసింది. ప్రతి 10 మందిలో 8 మందిని తీసుకెళ్లి అక్కడ పడేసింది, ఇద్దరినేమో వచ్చేసి ఇక్కడ ఉంచింది. వీళ్ళు ఇప్పుడు బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీతో ఏం పోరాడగలరు? బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కాకుండా మరికొన్ని సంస్థలు కూడా ఉన్నాయి, మిలిటెంట్ సంస్థలు. అవన్నీ కలిసి ఇప్పుడు లిబరేషన్ ఆర్మీకి బిఎల్ఏకి అయితే సపోర్ట్గా నిలిచాయి. ఇదే మంచి అదును, ఈ అదును కనుక పోతే మళ్ళీ మనం ఇటు బలోచిస్తాన్ విడదీయలేమని 56 ప్రాంతాల్లో దాడులు చేసి ప్రస్తుతానికైతే కాలత్ జిల్లాతో పాటు మరికొన్ని ప్రాంతాలు అయితే అధీనంలో పరుచుకున్నారు. ఇప్పుడు పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఐక్యరాజ్య సమితి సొంతంగా ఒక దేశంగా దీన్ని అంగీకరిస్తుందా లేదా పక్కన పెట్టండి, కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మొత్తం పోతుంది. ఈ ఖనిజ సంపద మొత్తం పోవడమే కాకుండా ప్రస్తుతానికి ఇది అధికారికంగా దేశం కాకపోయినా ఈ ఖనిజ సంపదకి రానివ్వకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేయబడ్డాయి. సో ఇప్పుడు పాకిస్తాన్కి మరొక పరీక్ష. ఇప్పుడు గనక ఈ ఖనిజ సంపద పోతే ఆ కొద్దో గొప్ప రొట్టో టీయో తాగి బ్రతుకుతున్నాం కదా, అది కూడా లేదు. ఇప్పుడు ఈ ఖనిజ సంపద పోతే చైనా దీన్ని దేకదు. ఎందుకంటే పిఓకే దగ్గర ఉన్నటువంటి ఖనిజ సంపద అది సపరేట్, పాకిస్తాన్కి దాని మీద అంత ఇది ఉండదు, అధీనం ఉండదు. ఇప్పుడు భారత్ కూడా దాని మీద కన్నేసింది. సో ఒకవైపు చూస్తూ ఉంటది. ఇకపోతే బలోచిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఈ 44% ఏదైతే ఉందో పాకిస్తాన్ భూభాగంలో, ఈ 44% భూభాగం కోల్పోతే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మొత్తం పోతే ఇంకా పాకిస్తాన్కి చైనాకి సంబంధాలు తెగిపోతాయి. ఇప్పుడు పాకిస్తాన్ చేసినటువంటి కుటిల బుద్ధి ఏంటి అంటే, ఇంతకు ముందు కూడా అణుపరీక్ష చేసింది, ఈ బలోచిస్తాన్ ప్రాంతంలోనే అణుపరీక్ష చేసింది కదా. అప్పుడు చాలామంది ఒక రకమైనటువంటి చర్మ వ్యాధులతో బాధపడ్డారు బలోచిస్తాన్ ప్రజలు. ఎందుకంటే ఆ బలోచిస్తాన్ ప్రజల్ని అది గుర్తించదు. అణుపరీక్షలు అక్కడ చేసింది, భూభాగం ఎక్కువ జనాభా తక్కువ అనే ఒక కారణం చూపించి ప్రపంచ దేశాలకి చెప్పి అక్కడ అణుపరీక్షలు చేసింది. అయితే ఇప్పుడు మరొక అణుపరీక్ష పేరుతో ఒక అణుబాంబు పెట్టి బలోచిస్తాన్ని భయపెట్టడానికి ప్లాన్ చేస్తుంది పాకిస్తాన్. ఇక బలోచిస్తాన్ని భయపెట్టాలంటే ఈ అణుబాంబు తప్ప మరొకటి లేదు. ఇప్పుడు గనక భయపెట్టకపోతే, వీళ్ళు భయపడకపోతే, బలోచిస్తాన్ కోల్పోతే జీవితంలో మరి అక్కడ మనం తలెత్తుకోలేము. రెండోది ఇంక మనం బ్రతికే అవకాశం లేదు, ఏం చెయ్యాలో తెలియట్లేదు. ఇక చైనా కూడా చేతులు ఎత్తేసిందంటే చైనా దానికి లాభం ఉంటేనే అక్కడ ఉంటది, లాభం లేకపోతే అది ఎందుకు ఉంటది? అది మొదలే జిత్తులు మారినాక దానికి రూపాయి లాభం ఉంటేనే 10 పైసలు పావులో నీకు ఇస్తుంది, అంతే తప్ప దానికి ఎటువంటి ప్రేమ ఉండదు. ప్రపంచంలో సరైనటువంటి మనస్తత్వం కలిగింది ఏదైనా ఉందంటే అది చైనా. నాకు అందుకే చైనా నచ్చుతుంది. అలాగే ఉండాలి. ఏ పాకిస్తాన్ ఈరోజు దానికి సపోర్ట్ చేస్తుందో, ఏ ముస్లిం కంట్రీస్ దానికి ఈరోజు సపోర్ట్ చేస్తున్నాయో, అక్కడ ముస్లింలే లేకుండా చేస్తుంది చైనా. ముస్లింలు అక్కడ పూర్తిగా పండబెట్టేసిన చైనా దీని గురించి మాట్లాడాలంటే మాట్లాడతాను నేను, ఎవడైనా ఒప్పుకోవాలి ఇది. 18 కోట్ల మంది ఉండాల్సినటువంటి చైనాలో ముస్లింలు ఈరోజు 2 కోట్ల మంది ఉన్నారు, అంతేనా? అది ఎక్కడ చెప్తే అక్కడే నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఎక్కడ చెప్తే అక్కడ, నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, నేను అక్కడ మసీదు కట్టేస్తాను, దర్గా కట్టేస్తానంటే అవ్వదు. వక్ఫ్ బోర్డు కూడా కాదు కదా, నువ్వు అసలు వాడు చెప్పిన దగ్గర ఒక మసీదు కడతాడు, నీట్గా కడతాడు, నువ్వు వెళ్ళి అక్కడ సౌండ్ లేకుండా ఎటువంటి మైకులు లేకుండా నీ మనసులో ప్రార్థన చేసుకుని వచ్చేయాలి. స్కల్ టోపీ కూడా అక్కడే పెట్టేసి బయటకు వచ్చేయాలి. ఇంకా నువ్వు మళ్ళీ అక్కడ కాకుండా బయట పెడతానంటే అవ్వదు. అలాంటి దేశాన్ని ఈరోజు ముస్లిం దేశాలు కూడా పొగుడుతని దాని కింద చేరాయి అంటే నిజంగా అది గ్రేట్ ఆ విషయంలో. అయితే ఇప్పుడు అణుబాంబు పరీక్ష పేరుతో అక్కడ అణుబాంబుని ప్లాన్ చేస్తున్నారు. అణుబాంబు పేల్చాలనో లేకపోతే అణుబాంబుని చూసి భయపెట్టాలనో, మొత్తానికైతే ఇప్పుడు అణుబాంబు తరలించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి బలూచిస్తాన్కి. ఇప్పుడైతే ఇది దీనికి అమెరికా సపోర్ట్ చేస్తుంది, చైనా కూడా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఆ ఖనిజ సంపద చైనాకి కావాలి కాబట్టి.